మదనపల్లి పట్టణంలో శానిటోరియం వద్ద గల ప్రభుత్వ మెడికల్ కళాశాలను సోమవారం మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ భాష ఆకస్మికంగా తనిఖీ చేశారు. భవన నిర్మాణానికి వినియోగించిన ముడిసరుకు నాణ్యమైనవి కావని, నాణ్యతా ప్రమాణాలు లోపభూయిష్టంగా ఉన్నాయని మండిపడ్డారు. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర విచారణ చేయించి బాధ్యులపై చర్యలు తీసుకోవడంతో పాటు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన వారి నుంచి తిరిగి రికవరీ చేయాలని కోరారు. మెడికల్ కళాశాల భవన నిర్మాణాల నాణ్యతలో ప్రమాణాలు ఎంతమాత్రం నాణ్యమైనవి కావని పేర్కొన్నారు. ఈ నిర్మాణంలో కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం, ప్రభుత్వ అధికారుల బాధ్యత రాహిత్యం స్పష్టంగా కనబడుతోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై ప్రభుత్వం సమగ్ర విచారణ చేసి పీపీపీ పద్ధతిలో మెడికల్ కళాశాలను ప్రజలకు అందుబాటులోకి తీసుకువస్తోందన్నారు.
రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజు ప్రజలకు ఇచ్చినానని చెప్పి గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రగల్భాలు పలికారు. మాటలకు మాత్రం చాలా కొండలు దాటిపోయినాయి, కానీ పనితీరు మాత్రం చాలా అధ్వానంగా ఉంది. మదనపల్లి మెడికల్ కాలేజీలో అరవై ఐదు కోట్ల రూపాయలు డ్రా చేసినారు. ఇక్కడికి ఎవరికి కానీ ప్రెస్కి కానీ ఎవరన్నా వేరే ప్రతిపక్ష నాయకులు కానీ వస్తానంటే రానియకుండా గేట్లు అడ్డం పెట్టేసినారు. ఇక్కడ లోపల చూస్తే ఈ అరవై ఐదు కోట్ల రూపాయలు వైసీపీ నాయకులు కాంట్రాక్టర్లతో కుమ్మక్కై నాణ్యత లేని ఇసుక, నాణ్యత లేని మన్ను, నాణ్యత లేని కంకర, సిమెంట్ కూడా లోకల్ సిమెంటు, ఇటుకలు ఎట్లున్నాయంటే కింద వేస్తే పగిలిపోతున్నాయి. ఇటువంటి ఇటుకలు పెట్టి ఇది మెడికల్ కాలేజ్ కాదు, మెర్సీ కాలేజ్. ఇది వచ్చినోడు బిల్డింగ్ మీద బిల్డింగ్ దాని మీద పడి చచ్చిపోతాడు అంతే, లే ఆ గోడ దాని వాడి మీద పడిపోతుంది. దీనికి ఎవరు ఇక్కడ కాపాడేవాళ్ళు లేరు. ఏదైతే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు కాంట్రాక్టర్ దళారులకు ఇచ్చిన మెడికల్ కాలేజీలో, ఇది మెడికల్ కాలేజ్ పిల్లలు చదివే కాలేజీలు కాదు ఇవి. అరవై ఐదు కోట్ల రూపాయలు దీనిపైన డ్రా చేశారు. ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేశారు. ఎవరికి ఎంతెంత చేరింది దీనిపైన ఇమ్మీడియట్గా ఒక ఎంక్వైరీ కండక్ట్ చేయాలా. మెడికల్ కాలేజ్ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం విభజన తర్వాత ఆర్థికంగా క్షోభంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వానికి ఇంకా ఒక్కొక్క మెడికల్ కాలేజ్ కంప్లీట్ చేయడానికి ఐదు వందల కోట్లు కావాలా, దాని లేదు. దానికి ఒక పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజ్ తీసుకురావాలని చెప్పి ఒక ఆలోచనతో పెద్దలు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మీలాగా దళారులకు మీ వైసీపీ నాయకులకు కుమ్మక్ చేసుకొని ఈట ప్రజా సొమ్ము దుర్ దుర్వినియోగం చేయడానికి మీకు ఎవరికి అధికారం ఇవ్వలేదు.
చాలా క్లియర్ కట్ మనిషి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. ఏదన్నా పని చేసే ముందు పది రకాలుగా ఆలోచన చేసి చేస్తారు. అదేవిధంగా మా నాయకులు లోకేష్ బాబు గారు ఆలోచన కూడా ఎట్లా ఉంటుంది అంటే, ఎట్టి పరిస్థితిలో మెడికల్ కాలేజ్ ఆవసి వంద సంవత్సరాలు ఉండాలి. ఏమి ఆ కన్స్ట్రక్షన్ కానీ, ఆ నాణ్యత కానీ, ఆ వాల్యూస్ కానీ, ఈ నాణ్యత పది సంవత్సరాలు కూడా ఉండదు. ఐదు సంవత్సరాలు ఎంటైర్ బిల్డింగ్ కొలాప్స్ అయిపోతుంది. ఇది అటువంటి బిల్డింగ్ పైన మొత్తం రాష్ట్రం మొత్తం రాష్ట్రం వైపు పూర్తి రాష్ట్రంలో లోకేష్ అన్న గారు ఈ బిల్డింగ్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ పైన ఎంక్వైరీ కండక్ట్ చేయాలా. దీనిపైన ఈ సప్లై వీళ్ళ కాంట్రాక్టర్లు ఉన్నారు దొంగలు వీళ్ళు, వాళ్ళపైన క్రిమినల్ చర్యలు తీసుకోవాలా. ఆర్ఆర్ యాక్ట్, రికవరీ యాక్ట్ వీళ్ళ భూముల పైన వాళ్ళు ఉన్న ఆస్తుల పైన రికవరీ చేసి ప్రభుత్వ సొమ్మును ప్రభుత్వ ఖజానాలోకి వచ్చేటట్టుగా చూడాలా. ఈరోజు ఏదైతే పెద్దలు చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం ఉంది, ఈరోజు తల్లికి వందనం కానీ, అదేవిధంగా సూపర్ సిక్స్ కార్యక్రమాలు కానీ ఆంధ్ర రాష్ట్రానికి కాదు భారతదేశమే కాకుండా ప్రపంచానికి అత్తుకున్నాయి. అందరూ దగ్గర తీసుకున్నారు, ఓన్ చేసుకున్నారు. మీరు మాట్లాడే నైతిక విలువలు కోల్పోయారు. అందుకోసం నేను దయచేసి మన రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి మా రిక్వెస్ట్ ఏమంటే, దీనిపైన ఎంక్వైరీ కండక్ట్ చేయాలా, ఈ చేసిన నాణ్యత లేని పనులపైన సీరియస్ క్రిమినల్ చర్యలు తీసుకోవాలా. దీంట్లో నేను ఈఎన్సీ గారు కూడా చెప్పాను, ఇట్లా బిల్డింగ్ ఎలా ఉంటుంది, ఆరు నెలల ముందే నేను ఇక్కడికి వచ్చాను, ఈ బిల్డింగ్ దీనికి అసలు దీనిపైన ఎట్లా ఎంత మాత్రం దీని క్వాలిటీ స్టాండర్డ్స్ ఉన్నాయి, ఈ స్టాండర్డ్ లేని బిల్డింగు రేపు ఏ విధంగా ప్రజలు ఇక్కడ పిల్లలు ఎట్లా చదువుతారు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వాళ్ళ పిల్లలు తెచ్చి ఎట్లా చేరుస్తారు ఇక్కడ, ఈ బిల్డింగ్ ఎప్పుడో కొలాప్స్ అయిపోతుంది. ఆ విధంగా పిల్లర్లు స్టేట్ లేవు, క్వాలిటీ ఆఫ్ స్టాండర్డ్స్ లేవు, ఎక్కడ కూడా కన్స్ట్రక్షన్ స్టాండర్డ్స్ కూడా మెయింటైన్ చేయలేదు, మినిమం స్టాండర్డ్స్ కూడా లేకుండా కట్టిన ఈ బిల్డింగ్కి తక్షణం ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారు చొరవ తీసుకొని ఎవరైతే వైసీపీ నాయకులు తిన్నారో వాళ్ళ దగ్గర కక్కించాలని చెప్పి సవినయంగా కోరుతున్నాను.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.